Hallelujah, hallelujah.
ఎంతగానో ప్రేమించి ఇంత గొప్ప అవకాశాన్ని మనకు అనుగ్రహించిన ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానిద్దామండి. అందరూ కూడా తల వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రాత్రికాల సమయం అంతా కూడా చక్కటి నిద్రను అనుగ్రహించి తండ్రి, మన ఎక్కుజామునే లేచి నీ పాద సన్నిధిలో ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. అలాగే నాయన, ముఖ్యంగా విదేశాల్లో ఉన్న బిడ్డలను, స్వదేశంలో ఉన్న బిడ్డలను, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారిని, ఎక్కువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని తండ్రి, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశించడమే కాకుండా తండ్రి వారి బ్రతుకులో చూపిస్తూ ముందు కొనసాగుతున్నారో వారందరి కుటుంబాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, చీకటిలో ఉన్న వారికి వెలుగును, సమస్తమును కూడా మీరే వారికి దయచేయమని మీ బంగారు పాదం పట్టు బ్రతిమాలుతూ అడుగుతూ తండ్రి ఇప్పుడు వాక్యంలో ధ్యానిస్తూ ఉండగా తండ్రి మీరే మాతో అందరితో కూడా మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచండి. మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి మీ నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఈ రాత్రికి ఈ ఎక్కువజామునే అందరికీ నా హృదయపూర్వక వందనములు. అలాగే మరి ముఖ్యంగా ఈరోజు దేవుని సన్నిధిలో ప్రతిరోజు కూడా ఆయన పాద సన్నిధిలో మనం ఉండడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక, ఆమేన్. ఎందుకంటే మన జీవితాలు మనం లేవాలనుకుంటే మనం లేవలేము, మనం పడుకోవాలంటే మనం పడుకోలేము. అన్నిటికీ కారణం ఎవరయ్యారంటే నిన్ను నన్ను మనందరినీ సృష్టించిన సృష్టికర్త. ఆయనే మనల్ని ఈ భూమి మీద బ్రతకాలి, బ్రతికించాలనుకుంటేనే మనం బ్రతకగలం.
మరి ఈ రోజు ఇలా ఉన్నాము అని అంటే కేవలం ఆయన యొక్క వాత్సల్యత, ఆయన ప్రేమ, ఆయన దయ, ఆయన కృప నిరంతరము ఉంటుంది కనుక అని విలాప వాక్యాలు యిర్మీయా గారు కూడా రాస్తారు. అంటే చూడండి, మన జీవితాలు ఇంత గొప్పగా ఉండడానికి కారణం ఎవరైతే దేవుడు. మన విశ్వాసాన్ని బట్టి మనం నమ్ముకున్న మన దేవుడు. అయితే మరి మనం ఈ భూమి మీద ఎలా బ్రతకాలి, ఎలా ముందుకు కొనసాగాలి? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాటలు వినబోతున్న మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని గ్రహించాలి. చాలా మంది అనుకుంటూ ఉంటారు, దేవుడు నాకు కుటుంబాన్ని ఇచ్చాడు కనుక నేను కేవలం కుటుంబానికి పరిమితం కావాలి, నా కుటుంబంలో నా భార్యని బాగా చూసుకోవాలి, బిడ్డల్ని బాగా చూసుకోవాలి. వెరీ గుడ్, మంచిది, ఈ ఆలోచన ఉండడం మంచిది. అయితే దాంతో పాటుగా దానికంటే ప్రాముఖ్యమైనది, ముఖ్యమైనది మరొక పని ఉందన్నది సంగతి మర్చిపోవద్దు. నీ కుటుంబంలో నీ భార్యను కానీ, నీ యొక్క పిల్లలు కానీ, లేదా నీ భర్తను కానీ నువ్వు బాగా చూసుకోవాలి అని అంటే దేవుడు నీకు అన్ని సమృద్ధిగా ఇవ్వాలిగా, నువ్వు ప్రాణాలతో ఉండాలిగా, నువ్వు సజీవంగా ఉండాలిగా. మరి ముందు దానికి కారణం ఎవరు అనేది గుర్తించి దానికి కారణమైన వారిని మనం ప్రాముఖ్యంగా తీసుకుని ఆయన ప్రథమ స్థానాన్ని ఇచ్చి ఆయనని ముందు గనపరచగలిగితే నీ జీవితము ధన్యం. అందుకే అంటాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు కావాల్సినవన్నీ ఏంటో దేవుడికి తెలుసు. ఆయనకు మరుగయ్యేది లేదయ్యా. కాబట్టి నిన్ను కలిగించే ముందు, తన పిల్లలు కలిగించే ముందు వారికి ఏదైతే కావాలో అవన్నీ సృష్టిలో ఆయన ఏర్పాటు చేసేసాడు. ఎంత ప్రేమ చూడండి. ఈ రోజు నువ్వు ప్రశాంతంగా పడుకోగలుగుతున్నావు అంటే ఆయన నీకు ఇచ్చే ఆ గాలి. ఊపిరి ఆడలేదనుకోండి, నువ్వు ఇంట్లోకి వెళ్ళిపోతావు. ఈ చలికాలం బాగా ఇంట్లోకి వెళ్ళిపోయి దుప్పటి మీద దుప్పటి ముసుగేసుకు పడుకున్నప్పుడు కొన్ని గాలి ఎలా వస్తుంది? ఆ దేవుడే ఇస్తున్నాడు కదా. అంటే ఒకటి ఎప్పుడూ ఆలోచించాడు ప్రేమ దేవుడు వల్లరా, ఈరోజు ఇప్పుడు ఇలా ఉన్నాను అని అంటే దానికి కారణం దేవుడు కనుక. దేవుడికి ఏది ఇష్టమో, ఆయన ఏది ప్రీతికరమో, ఆయన ఎలా బ్రతకమన్నాడో, ఆయన ఎలా జీవించమన్నాడో ఆ జీవితాన్ని ముందు మనం అలవాటు చేసుకోవాలి. ఆ జీవితాన్ని మన బ్రతుకులో మనం చచ్చేంత వరకు చూపిస్తూనే ఉండాలి. ఆ నిర్ణయం తీసుకుందామా ప్రియ సహోదరి సహోదరుడు? నిజమండి, చాలా మంది విదేశాలకు ఫోన్ చేసే మాట ఏంటంటే, అదే దేవుడి వాక్యము మమ్మల్ని చాలా బలపరుస్తుంది. ఉదయం లేవగానే ఉదయం లేవగానే మేము దేవుని వాక్యాన్ని చదవగలుగుతున్నాం, ప్రార్థన చేయగలుగుతున్నాం, వినగలుగుతున్నాం. అంటే ఆ రోజంతా మాకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందని, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అని వాళ్ళు చెప్పే మాటలు వింటున్నప్పుడు నాకు అనిపిస్తుంది, నిజమే. ఇంకా అనేక మంది ఈ ఉదయకాల ప్రార్థన అనేది వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఉదయకాలాన్ని దేవుని పాద సన్నిధిలో లేదా నువ్వు ఉన్న చోటే మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఆయన జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు అన్నది నిదర్శనం. ప్రతి కుటుంబంలో జరుగుతుంది. ఒకసారి నువ్వు ట్రై చేసి చూడకూడదు, ఒకసారి నువ్వు ప్రయత్నించి చూడకూడదు. కొంతమంది ఇప్పటికీ కూడా ఉదయం లేస్తారు, లేవగానే మోకరించి అలవాటు ఉండట్లేదండి. ఉదయం లేవగానే ఇదిగో ఇంత గొప్ప జీవితాన్ని దేవుడు నాకు ఇచ్చాడు కనుక ఆయన మోకరించి ప్రార్థన చేద్దాము, ఆయన మళ్ళీ మరొక ఉదయాన్ని చూడడానికి అవకాశం ఇచ్చాడు కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము అనే ఆలోచన చాలా మందిలో ఉండకపోవడం చాలా బాధాకరమైన విషయం ప్రియమైన దేవుని వల్ల. కానీ అలా కాకుండా కొంతమందినైనా ఉదయకాలాన్ని లేపి వారిని దేవునికి దగ్గరగా చేసే గొప్ప అవకాశం దేవుడు నాకు మనందరికీ ఇచ్చినందుకు ఎంతో ఆనందపడుతూ ఉన్నానండి. ఎందుకంటే ఈ యొక్క ఇలా చేయండి ఉదయకాలం లేచి అని చెబితే వేరు, అలా చెబుతూ ఎప్పుడైతే మన బ్రతుకులు చూపించామో చాలా మంది ఉదయకాలం లేస్తారు, వారు ప్రార్థన చేస్తారు, అనేకుల కొరకు ప్రార్థన చేస్తారు. ఒక బాధ్యత మనకు ఉంది కదండి ఒక క్రైస్తవుడుగా. ఒకసారి ఆలోచించండి, ఒక క్రైస్తవుడిగా నీ బాధ్యత ఏంటి అంటే ఆదివారం బైబిల్ పట్టుకు మందిరానికి వెళ్ళిపోవడం, చదివేయడం, పాట పాడేయడం, వచ్చేయడం కాదండి. నేను ఏదో దేవుని పని చేస్తానని అనుకుని ఏదో పని చేసేయడం కాదండి. ఉదయం లేవగానే అనేకుల కొరకు ప్రార్థించడమే ముఖ్యమైన పని. అనేకుల కొరకు ప్రార్థించాలి. తిమోతి గారికి లెటర్ రాస్తున్న పౌలు గారి మాట చెప్పంటారా? అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకు ప్రార్థించాలి, వారి కొరకు విజ్ఞాపనలు చేయాలి. ఇది మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారికి ఇష్టమైన పని అని బైబిల్ గ్రంథంలో దేవుడు రాయిస్తే ఆ మాటను పక్కన పెట్టి ఏ రోజైనా లేవగానే తండ్రి నీ పని చేస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసుకో తండ్రి, ఇదిగో నీ బిడ్డలు వారు అనేక మంది ఉన్నారు తండ్రి, వారిని పని చేయగలిగే శక్తిని వారికి దయచేయండి తండ్రి. ఎప్పుడైనా ప్రార్థన చేశారు? ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ చేయకపోతే మొదలు పెట్టండి. ప్రతిరోజు లేవండి. మీరు లేచే టైం కంటే ఒక అరగంట ముందు లేవండి. అరగంట ముందు లేచి ప్రార్థన చేయడం ప్రారంభించండి. ఇది దేవునికి ఇష్టం. ఎందుకంటే ఈ ప్రార్థన ఎందుకు చేయమంటున్నానంటే, ఈరోజు నీవు ఈ లోకంలో బ్రతుకుతున్నావంటే ఆయన ఇచ్చిన కృప, ఆయన ఇచ్చిన దయ, ఆయన ఇచ్చిన ప్రేమ.
ఆయన ప్రతిరోజు ఉదయం వాత్సల్యత చూపుతున్నాడు గనుకే ఇంకా మనం నిర్మూలము కానున్న వారము. కాబట్టి ప్రేమ దేవుని వల్లరా, దేవుని వాక్యమును ధ్యానించేవాడు కానీ, దేవునికి ప్రార్థన చేసేవాడు కానీ ధైర్యము కలిగి ఉంటాడు. ప్రేమ దేవుని వల్ల ధైర్యం, ఆ ధైర్యం నీకుందా? ఉంటే ప్రతిరోజు దేవుడు మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మనం గ్రహించగలిగితే ప్రేమ దేవుని వల్ల అందరూ కూడా దానియేలు గ్రంథానికి వచ్చేది, ఎవరైతే నన్ను ప్రేమిస్తాడో వాడిని నేను ప్రేమిస్తాను అని 91వ కీర్తనలో దేవుడు ఏదైతే మాట్లాడాడో ఆ మాటలకు ఒక ముగ్గురు వ్యక్తులు మీకు నిన్న దినాన్ని చూపించారు. ముగ్గురు వ్యక్తులు. ఆ ముగ్గురు వ్యక్తులు కూడా అపవాది గారు చాలా దారుణంగా వాళ్ళని అపవాది గారి దగ్గర చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసి ఒక రాజుగారిని ప్రేరేపించి ఒక పెద్ద విగ్రహాన్ని పెట్టించి ఆ విగ్రహానికి నమస్కరించమని అందరినీ కూడా ఆయన పరిపాలించే ప్రాంతం అంతటిలో ఉన్న వారందరూ కూడా రావాలి, ఆ విగ్రహానికి ప్రార్థన చేయాలి, విగ్రహానికి దండం పెట్టాలి అని ఒక రూల్ పాస్ చేసినప్పుడు అందరూ వస్తున్నారు, అందరూ నమస్కారం పెడుతున్నారు. ఒకవేళ ఎవరైనా వచ్చి నమస్కారం పెట్టకపోతే, ఎవరైనా వచ్చి ఇక్కడికి వచ్చి దేవుని స్తుతించకపోతే, వాళ్ళు చేసిన విగ్రహాన్ని స్తుతించకపోతే వారిని అగ్నిగుండంలో పడేస్తారని కూడా రాజుగారు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. అది మనం నిన్నటి చూసాం. అయితే ఇప్పుడు చూడండి, జీవముగల దేవుడు నమ్ముకున్న వారు కానీ, అంటే ఎవరి విశ్వాసం వారిదని చెప్పాను నేను మీకు. ఎందుకంటే ఎవరిని విమర్శించకూడదు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడేవారిగా మనం ఉండకూడదు. ఎందుకంటే మన దేవుడు అలా చెప్పలేదు. నిన్ను నమ్ముకున్న నా దేవుడు నేనే దేవుడు అన్నాడు తప్ప వేరొకరిని మీరు తిట్టండి, వేరొకరిని మీరు దూషించండి అన్న మాట నా దేవుడు నాతో చెప్పలేదు. కాబట్టి ఎవరిని ఏమనకుండా నేను నమ్ముకున్న నా దేవుడు గొప్పవాడు, ఆయన నా కొరకు సమస్తాన్ని కూడా చేశాడు. ఆయన నా కొరకు ఉన్నతమైన లోకాన్ని సృష్టించాడు నా కొరకు. కాబట్టి ఆయనకి నాకు చాలా ఉపకారాలు చేశాడు. ఆయన చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించను, ఏమిచ్చిన రుణము నేను తీర్చలేదు. కాబట్టి నేను పట్టుకున్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుని తొలగిపోకుండా, అల్ప విశ్వాసులుగా మారిపోకుండా, నా దేవుడు నా పట్ల చేస్తున్న కార్యాలు, నా దేవుడు నా పట్ల చేసిన కార్యాలు, అనేకమైన మేలులు అనేక మందికి చెప్పుకుంటూ, అనారోగ్యంతో ఉన్న వారికి దగ్గరికి వెళ్ళి నా దేవుడు గొప్పవాడు అని వారికి విషయాన్ని చెప్పి, ఇదిగో ఈ లోకము శాశ్వతం కాదు, ఇదిగో మనకు ఒక లోకం ఉంది పరలోకం, ఆ పరలోకం వెళ్ళడానికి ఈ లోకం మీద నువ్వు నిజ దేవుణ్ణి తెలుసుకోవాలి అన్న విషయాన్ని చెప్పి వారికి వాక్యాన్ని ప్రకటించి, వాక్యాన్ని వారి లోతుల్లోనికి తీసుకువెళ్ళి వారి హృదయంలోనికి ఎక్కించి వారితో మాట్లాడి నెమ్మది లేని వారికి నెమ్మదిని కలిగించడం వాక్యం ద్వారా, సమస్యలో ఉన్న వారికి, ఇబ్బందుల్లో ఉన్న వారికి, ఇరుకుల్లో ఉన్న వారికి వాక్యం ద్వారా సమాధానాన్ని కలిగించడం, ఇది మనం చేయవలసిన పని. అలా చేయగలిగిన వాడు ధైర్యంగా ముందుకు వెళ్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియుల దేవుని వాక్యం, అట్టి దేవుని వాక్యము ఈరోజు మనం వినబడుతుంది కనుక ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీరు చేయవలసిన పని ఏంటంటే ధైర్యముగా దేవుని వాక్యాన్ని ప్రకటించడమే. ధైర్యముగా. ఇక్కడ చూడండి, ఈ ముగ్గురు వ్యక్తులతో కూడా అందరూ వెళ్తున్నారంటండి ఆ రాజుగారు చేసిన విగ్రహానికి నమస్కరించడానికి లేదా సాగిపడడానికి అందరూ వెళ్తున్నారు. ఓకే, అది ఆ రాజుగారు ఆ యొక్క ప్రాంతాన్ని పరిపాలించే రాజుగారు ఆజ్ఞ కాబట్టి వెళ్ళాలి, అందరూ కూడా నమస్కరించాలి. అది రూలే, అది మంచిది. ఎందుకంటే పెద్దల మాట వినడం అనేది మంచిది, వెరీ గుడ్. అయితే ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, అక్కడ మనకు ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఏం చేస్తున్నారు అన్నది మనకు కావాలి. వాళ్ళు ఎవరిని విమర్శించట్లేదు, ఎవరిని కాదనట్లేదు, ఎవరిని ఏదైతే చూపించట్లేదు. కానీ మేము నమ్ముకున్న విశ్వాసం గొప్పది కనుక మేము నమస్కరించము అని డైరెక్ట్గా చెప్పేశారండి. వాళ్ళు ఏమనలేదు, వారి విగ్రహాన్ని ఏమనలేదు. ఒకటే అన్నారు, మేము మొక్కము, మా వల్ల కాదు అన్నారు తప్ప మీది వంటిది, మీది అదని, ఇది అన్నమాట వాళ్ళ నోట రాలేదు. ప్రియ దేవుని వల్ల మనము కూడా అనకూడదు. మనము కూడా ఎదుటి వ్యక్తులు విశ్వసించే వాటిని నువ్వు నీ నోటితో వాటిని దూషించకూడదు, వాటి పేరైనా వెత్తకూడదు, వాటి గురించి మాట్లాడకూడదు. నీవు నమ్ముకున్నవాడు లేదా నువ్వు విశ్వసించిన ఈ దేవుడు గొప్పవాడు కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఆయన ప్రవక్తగా ఆయనను మాదిరిగా పెట్టుకుని ముందు కొనసాగాలి తప్ప వేరే వాటి గురించి నువ్వు ఆలోచించొద్దు. ఎందుకంటే ఆయన అదే అంటారు ఇక్కడ వీళ్ళు. రాజుగారి డైరెక్ట్గా మాట్లాడతారు చూడండి వాళ్ళతో. రాజుగారితో కొంతమంది ఏమని చెప్తున్నారంటే 8వ వచనంలో, అందుకు రాజుగారు ఏమన్నారంటే, ఇదిగోనే అందరూ నమస్కరిస్తున్నారు, మీరు చెప్పిన ఆజ్ఞ అందరూ పాటిస్తున్నారండి, కానీ ఒక ముగ్గురు వ్యక్తులు మటుకు పాటించట్లేదు. అదే విషయం చూడండి, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం. రాజు తమ షద్రకు మేషాకు అబేద్నెగోను అనువారు ముగ్గురు యూదులలో బబులోను దేశములోని రాజకార్యములను విచారించుటకు నియమించితిరి. ఆ మనుష్యులు తమ ఆజ్ఞను లక్ష్య పెట్టలేదు, తమ దేవతలను పూజించుట లేదు, తమను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదని. అది అంటే వాళ్ళు చేయట్లేదు తప్ప ఒక మాట కూడా ఏమనలేదండి.
ఎక్కడ నిజమేనండి, ఈరోజు చాలా మంది వేరే వేరే వాటిని దూషిస్తున్నారు. అది చాలా పొరపాటు. దేవుడే అక్కడ ఎక్కడ చెప్పలేదు. ఇక్కడ అనే మాట ఏంటంటే, ఇదిగో ఏదైతే రాజుగారు మీరు చెప్పారో, మీరు నిలబెట్టించిన వాటిని వాళ్ళు ఏం అనట్లేదు, కానీ వాళ్ళు ఒకే ఒక మాట ఏమంటారంటే నమస్కరించట్లేదు, మీరు చేయమన్న పని చెయ్యట్లేదు అంతే అని ఎప్పుడైతే రాజుగారికి చెప్పారో అప్పుడు రాజుగారు వాళ్ళని గౌరవించాడట. ఎవరిని? షద్రక్, మేషక్, అబేద్నెగో. ఎందుకంటే ఈ మాట మీకు చెబుతున్నాను, ఈరోజు మన చుట్టూ చాలా మంది ఉంటారండి, చాలా రకరకాల మనుషులు ఉంటారు. ఎవరిని ఒక మాట కూడా మీరు అనొద్దండి, అనకూడదు. బైబిల్ మనకు చెప్పే గొప్ప సారాంశం ఏంటంటే, మీరు ఎవరిని ఒక మాట కూడా అనొద్దు అనే హక్కు మీకు లేదు. ఎవరినైనా శత్రువులు కూడా ప్రేమించమన్నాడని ఎంత గొప్ప మాట ఎవరు చెప్తారు చెప్పండి? నీకు అపాయం చేసిన వారిని, నీ మీద నిందలు మోపిన వారిని, నేను ఇబ్బందికరంగా గురి చేసిన వారిని కూడా నువ్వు ఏమి అనొద్దు, వారి గురించి ప్రార్థన మట్టుకు చేయండి. అవా, ఎంత గొప్ప దేవుడు, ప్రేమ దేవుడు వల్ల ఎంత గొప్ప మాట. నిజమండి, దీన్ని బట్టి ఆనందం, దీన్ని బట్టి సంతోషం. ఎందుకంటే నీ కుటుంబంలో కానీ, నీ ఇరుగు పొరుగు వారి దగ్గర కానీ, నీ యొక్క చుట్టూ ఉన్న వారికి కానీ నువ్వు శత్రువుగా మారద్దు. వారందరినీ నువ్వు మిత్రులుగా చేసుకోవాలి. అంటే వాళ్ళలో కలిసిపోమని చెప్పట్లేదు, కానీ నీవు వారి యొక్క మాట కూడా అనొద్దు. అప్పుడు రాజుగారు కౌరవించి అన్నారట. రాజుగారు మాట్లాడుతూ 14వ వచనంలో, షద్రక్, మేషక్, అబేద్నెగోలు మీరు నా దేవతను పూజించడం లేదనియు, నేను నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించడం లేదనియు నాకు వినబడినది, అది నిజమా? అలా కిందకు వచ్చేసరికి అప్పుడు వీళ్ళిచ్చే మాట, షద్రక్, మేషక్, అబేద్నెగోలు రాజుతో ఇలాగ చెప్పింది, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలసిన సిద్ధం మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయినా రాజా, నీ దేవతలకు మేము పూజించమనియు నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమను నమస్కరించమనియు తెలుసుకునము. ఏం చెప్పారు సింపుల్గా, అయ్యా అయ్యా, నువ్వు చెప్పిన ఈ పని చేయడం మా వల్ల కాదు, మా విశ్వాసం వేరు, మీ విశ్వాసం వేరు. కాబట్టి మేము మీరు చేయమన్న పని మేము చేయలేము, మా వల్ల కాదయ్యా. ఒక మేము చేయం కాబట్టి మీరు శిక్ష మాకు విధిస్తారు. శిక్ష విధించడం అంటే అగ్నిగుండంలో వేసేస్తారు. అవును, అది మీరు పెట్టిన ఆజ్ఞ కాబట్టి ఆజ్ఞ మీరు చెయ్యాలి తప్పదు. సరే, మీరు అనుకున్నదే చెయ్యండి, అగ్నిగుండంలో పడేయండి. మా నమ్మకం ఏంటంటే అగ్నిగుండములో నుంచి కూడా ఆయన మమ్మల్ని కాపాడగలిగే శక్తివంతుడండి. చూడండి ఎంత ధైర్యంగా చెప్తున్నారు. మీరు చేయమన్న పని మేము చేయలేము, అది మా వల్ల కాదండి. మేము మీరు చెప్పిన పని మేము చేయలేము కాబట్టి మీరు మమ్మల్ని మీరు చేసిన లేదా మీరు నిర్ణయించిన ఆ శిక్ష అనేది ఖరారు చేసి మమ్మల్ని అగ్నిగుండంలో పడేయండి. పడేసిన అగ్నిగుండంలో నుంచి కూడా మా దేవుడు మమ్మల్ని కాపాడగలడు. అగ్ని కూడా మమ్మల్ని ఏమీ కూడా చేయలేదు. అంటే అంత గొప్పవాడు మా దేవుడు. అంటే దేవుడు గొప్పతనాన్ని వివరిస్తున్నారు అక్కడ. వారి దేవతల గురించి ఎక్కువ మాట్లాడట్లేదు. ఒకటి మీరు చేయమన్నది మేము చేయలేమండి. షద్రకు మేషాకు అబేద్నెగోలకు ధైర్యం ఏంటి చూడండి. ఈరోజు ఆ ధైర్యం మీకుందా అని అడుగుతున్నా. ఆ ధైర్యం మీకుందా? అలా మీరు ఒకవేళ వాళ్ళు అడిగితే, అడగకపోతే మీరు దాన్ని కూడా ఎత్తుకోవడం అవసరం లేదు. మీరు అడిగితే మా విశ్వాసం గొప్పది. ఓకే, మీ విశ్వాసం మీకు గొప్పది, మా విశ్వాసం మాకు గొప్పది. కాబట్టి మేము దీన్ని వదలం, దీన్ని విడిచిపెట్టాం. ఈ యొక్క పనిలో, దేవుని సేవలో ఒకవేళ ప్రాణం పోతుందన్నా కూడా రెడీ, ప్రాణం ఇవ్వడానికి. ఎందుకంటే నా ప్రాణాన్ని కాపాడేది నా ప్రభు, నా దేవుడు. కాబట్టి మేము మొక్కము, మేము పూజించమండి, ఏమీ అనుకోవద్దు. కానీ మీరేస్తాను శిక్ష వేసేయండి. మళ్ళీ చెప్తున్నా వినండి, రాజుగారు వినండి. ఒకవేళ మీరు అగ్నిగుండంలో పడేస్తారు కాబట్టి రక్షించడానికి సమర్థుడే. ఒకవేళ మళ్ళీ మేము అందులో పడి చచ్చిపోయామనుకోండి, మీరు అనుకుంటారు వాళ్ళు దేవుడు గొప్పవాడు కాదని. మళ్ళీ చెప్తున్నాము, ఒకవేళ రక్షించకపోయినా పర్లేదు, ఎందుకంటే మేము పరలోకానికి వెళ్ళిపోతాం, మా కొరకు సిద్ధపరిచిన లోకానికి వెళ్ళిపోతాం. మా దేవుని పనిని చేసి ఆయన నమ్ముకుని ఆయన కొరకు ఆయనలో ఉండి చనిపోవడానికి కూడా మేము సిద్ధం అని ఒక నిర్ణయంతో ఎంత చక్కటి మాట చెప్పారండి.
మరి అలా మాట చెప్తే అక్కడ వాళ్ళకి సరేలే అని వదిలేస్తారా? వదలరు. ఎక్కడ వేసేసారు తెలుసా? అగ్నిగుండంలో వేసేసారు. ఇప్పుడు అగ్నిగుండంలో వేసిన తర్వాత ఏం జరుగుతుందో రేపు చూద్దాము. ఈరోజు ఒక్క మాట అడుగుతానంటే నా మాటను ఎవరైతే వింటున్నారో ఈ మైక్ శబ్దం ద్వారా కానీ, ఈ ఫేస్బుక్ లైవ్ ద్వారా కానీ, తర్వాత యూట్యూబ్లో పెట్టిన తర్వాత యూట్యూబ్లో తక్కువ మంది చూస్తారు. ఏం మన తక్కువ మంది చూడండి, కానీ చూసిన వారు మటుకు దాని ప్రకారం బ్రతకడానికి ప్రయత్నం చేయడం కోరిక అంతే, వేరేం కాదు. మనకి ఏదేదో జరిగిపోవాలి ఏం కాదు. రోజు ప్రతిరోజు తెల్లవారుజామున ఇలా లేచి పాద దేవుని సన్నిధికి వచ్చి ఆయనతో గడిపే అవకాశం ఉంటే చాలు, నీకేమొద్దు. ఇదే నాకు గొప్ప కోట, గొప్ప అండ, గొప్ప ధైర్యం. కాబట్టి ఇప్పుడు నేను దేవుని వాళ్ళు ఒక్క మాట అడుగుతున్నాను, నువ్వు నమ్మిన విశ్వాసాన్ని నువ్వు నిలబెట్టుకోగలుగుతున్నావా? దేవుడు చెప్పినట్టుగా నువ్వు బతకగలుగుతున్నావా? దేవుడు ఉండమన్నట్టుగా ఉండగలుగుతున్నావా? అసలు నీ జీవితంలో నువ్వేం చేస్తున్నావు అనేది ఒక్కసారి ఉదయకాల సమయంలో దేవుడు మళ్ళీ నీతో మాట్లాడడానికి ఒక్కసారి ఆలోచించవా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించవా? ఎలా బతుకుతున్నాను, ఎలా ఉంటున్నాను, దేవునికి ఇష్టంగా ఉంటున్నానా లేదా అనేది మీరు ఆలోచించి అర్థం చేసుకుని దేవుని గొప్పతనాన్ని చాటి చెప్పేవారిగా ఉండాలి. అలాగే రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు మీరు మీ యొక్క పనులకు వెళ్తున్నా, జాబులకు వెళ్తున్నా, ఏ దేశంలో ఉన్నా, స్వదేశంలో ఉన్నా దేవుని నామాన్ని స్మరించడం మర్చిపోవద్దు. ఓకేనా? ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, రోజు మీరు మాతో మాట్లాడారు తండ్రి. మీరు మాట్లాడిన మాట ప్రకారం బ్రతికే జీవితం ఇక్కడ ఉన్న మా అందరికీ కూడా దయచేయమని, విన్న మాటలు మన దేవుని బలగంది భద్రం చేసుకుని వాటి ప్రకారం బ్రతికే జీవితాన్ని మా అందరికీ ప్రసాదించమని మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభు కృప, పరిశుద్ధాత్ముల సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all.